ఆ పరమేశ్వరుడి మరో రూపమే సిద్ధిభైరవుడు. ప్రస్తుతం మనం హన్మకొండ నగరంలో ఉన్నటువంటి సిద్ధిభైరవ ఆలయం వద్ద ఉన్నాము. ఈ ఆలయానికి మాత్రం ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. పూర్వం ఆ సిద్ధుల తపస్సు మేరకు ఆ పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభుగా సిద్ధిభైరవ రూపంలో వెలిశారని ఆ చరిత్ర చెప్తుంది. ఈ సిద్ధుల గుట్ట మాత్రం హన్మకొండ బస్టాండ్కు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ సిద్ధుల గుట్టపై ఉన్నటువంటి సిద్ధిభైరవుడికి ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర ఏంటి, ఈ కొండపై ఏమేమున్నాయి, మరిన్ని వివరాలు పైకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను హైదరాబాద్ నుంచి వచ్చా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. రీసెంట్గా ఇక్కడ భద్రకాళి టెంపుల్ గురించి తెలిసి వరంగల్ టూర్కి వచ్చాను. వచ్చినప్పుడు దగ్గర ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఈ ప్లేస్కి కూడా వచ్చాను. ఇది చాలా హిడెన్ ప్లేస్ లా ఉంది, ఎవరికి తెలిసినట్లేదు. పెద్దగా గూగుల్లో కూడా పెద్ద రివ్యూస్ లేవు ఈ టెంపుల్కి, కానీ చాలా నీట్ మెయింటెనెన్స్ ఉంది ఇక్కడ. సో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడం వల్ల మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది కాబట్టి వచ్చిన వాళ్ళు అందరూ అలాంటి ఇలాంటి ప్లేసెస్ అన్ని చూసుకుని వెళ్ళడం చాలా బెటర్. నేను ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం రీసెంట్గానే భద్రకాళి టెంపుల్ గురించి తెలిస్తే దాన్ని చూడడానికి వచ్చాను. క్లీన్గా చాలా హైజీనిక్గా ఉంది. టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంది, కాలభైరవ టెంపుల్ ఒకటి ఉంది, ఆ పక్క కొండ మీద పద్మాక్షి అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. ఇవి మూడు చాలా బాగున్నాయి. అంటే ఎక్కడ ఇంతకు ముందు ఎక్కడ చూసినట్టు లేవు ఇవి. చాలా పైన హైట్లో చాలా నీట్గా ఉన్నాయి.
నా పేరు కృష్ణ అండి. నేను వెస్ట్ గోదావరి జిల్లా నుంచి వచ్చాను. నెల్లూరులో పనిచేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ టైం రావడం అండి వరంగల్కి. భద్రకాళి టెంపుల్, అలాగే నిన్న రామప్ప గుడి, గాన్పూర్ కోటగుళ్ళు, అలాగే ఇక్కడ పద్మ పద్మాక్షి అమ్మవారిది, అలాగే కింద సిద్ధేశ్వరం, ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ కాలభైరవ టెంపుల్ బాగుంటుందంటే పైకి వచ్చామండి. చాలా బాగుంది. మెయింటెనెన్స్ కానీ మెట్లు కానీ అన్ని నీట్గా ఉన్నాయండి. మనకి హనుమాన్ వారి టెంపుల్ ఉంది, అలాగే కాలభైరవ వారి టెంపుల్ ఉందండి. రెండు చూసాం మేము. మెట్లుగా మెట్ల మార్గం అంతా చాలా నీట్గా ఉంది. కొండ మధ్యలో బాగా బాగా కట్టారు అందరూ. అండ్ కొంచెం ఎక్కువ మంది ఇంకా జనాలు వస్తే బాగుంటుంది ఇక్కడికి. చాలా ప్రసిద్ధిగాంచిన సంవత్సరాల నుంచి ఉన్న వేల సంవత్సరాల నుంచి ఉన్న గుళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వరంగల్ టూరిస్ట్ వచ్చినప్పుడు ఇవన్నీ చూసుకుంటూ అలాగే ఆ, ఈ ఇక్కడ కాలభైరవ టెంపుల్ కి కూడా రావాలని కోరుకుంటున్నాను.
మేము వర్ధన్నపేట నుండి వచ్చాము. ఆ, ఇక్కడికి రావడం ఇది రెండవసారి. మొదటిసారి ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ చూడడం చాలా ప్రత్యేకమైన విధంగా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. అసలు ఎవరికి ఇది ఈ ఆలయ విశిష్టత గాని, ఇంత లోపలికి ఇంత మంచి ఆలయం ఉందని గాని ఎవరికి తెలియదు. హనుమద్గిరి గుట్టగా ప్రసిద్ధి చెందింది ఈ ఆలయం. సిద్ధుల గుట్టగా అని కూడా అంటారు. సిద్ధులు ఇక్కడ తపస్సు చేయడం వల్ల విజయానికి సంకేతం అని దీన్ని సిద్ధుల గుట్టగా ప్రసిద్ధి చెందింది. చాలా పురాతనమైనది. మన వరంగల్ నగరానికంటే హనుమకొండ అతి పురాతనమైనది అని చెప్పడానికి ఈ హనుమద్గిరి గుట్ట ఒక ఆధారం. కొండపై ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది సైడ్ కి. దాని ముందు కొత్తగా రిస్టోర్ చేశారు. అరుణాచలం నుండి అరుణాచలేశ్వర విగ్రహం లాంటిది మన శివుని విగ్రహం తెప్పించారు. ప్రతిష్ట ప్రతిష్టన చేశారు. అది ఇంతకు ముందు లేకుండా వన్ ఇయర్ అయింది అది కూడా రిస్టోర్ చేసి. అక్కడ కూడా చాలా బాగుంది. యాక్చువల్ గా ఇంత దూరం ఇంతకు ముందు మేము వచ్చాం కానీ ఈ టెంపుల్ అందరు ఏమనుకుంటారంటే వెయ్యి స్తంభాల గుడి, వరంగల్ ఫోర్ట్ దర్శించుకుంటారు. దాంతో సాటిగా చూడదగ్గ ప్రదేశం ఇది. చాలా మంది ఇట్లాంటి టెంపుల్స్ గురించి అంత పట్టించుకోరు. కాకుండా లోపలికి ఉంటది, ఎవరికి గుర్తింపు నోచుకోదు. కాకుండా అప్పటికిప్పటి చూసుకుంటే అభి అభివృద్ధి పరంగా బాగా డెవలప్ బాగా చేశారు. ఇక్కడ చూడొచ్చు మీరు, పురాతన ఇన్స్క్రిప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవి మన క్రీస్తు పూర్వం నుండి వెలసిల్లినట్టు మనకి ఈ ఇన్స్క్రిప్షన్ ద్వారా తెలుస్తుంది. సో అందరూ చాలా చూడదగ్గ ప్రదేశం, ఆహ్లాదకరమైన వాతావరణం, కొండలు గుట్టలు చెట్లతో బాగా డెవలప్మెంట్ కూడా బాగా చేస్తున్నారు.
ఆలయానికి మాత్రం వెయ్యేళ్ల చరిత్ర ఉంది. ఆ సిద్ధుల తపస్సు మేరకు ఆ పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభుగా సిద్ధభైరవ రూపంలో వెలిసారని ఆ చరిత్ర చెబుతుంది. ఇక్కడికి ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని ఆరాధిస్తుంటారు. ఈ కొండపై సిద్ధభైరవుడితో పాటు లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, హనుమంతుడు కూడా కొలువై ఉంటారు. ఇక్కడికి వచ్చి స్వామివారిని ఆరాధించి సాధన చేస్తే విజయం లభిస్తుందంటూ కూడా భక్తులు విశ్వాసం వ్యక్తం చేస్తుంటారు. ఈ కొండపై ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయాన్ని సందర్శించడం పట్ల భక్తులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో శరత్ చంద్ర, News eighteen Warangal నుంచి.